జూలై ఒకటవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మంగళవారం. ఈ వీడియోలో కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక కోలార్లో అయితే ఈరోజు ధర పెరిగింది. ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు మూడవ రకం కాయలు వంద రూపాయల నుంచి ప్రారంభమై నూట ఇరవై, నూట నలభై, నూట అరవై, నూట ఎనభై, రెండు వందల వరకు అయితే మూడో రకం కాయలు పలికాయి. ఇక రెండో రకం కాయలు చూసుకుంటే రెండు వందల నుంచి ప్రారంభమై రెండు వందల ముప్పై, రెండు వందల యాభై, రెండు వందల డెబ్బై, మూడు వందలు, మూడు వందల యాభై రూపాయల వరకు అయితే రెండో రకం కాయలు పలికాయి. ఇక ఒకటో రకం కాయలు చూసుకుంటే మూడు వందల యాభై రూపాయల నుంచి ప్రారంభమై నాలుగు వందలు, నాలుగు వందల ముప్పై, నాలుగు వందల యాభై, నాలుగు వందల డెబ్బై, ఐదు వందల వరకు అయితే ఒకటో రకం కాయలు పలికాయి. ఇక కలకడ సారీ కోలార్లో ఇప్పటివరకు జరిగిన వేలంపాటల ప్రకారం మాత్రమే ఈ ధరలు. ఇప్పటివరకు జరిగిన వేలంపాటల ప్రకారం కోలార్లో ఐదు వందల ముప్పై రూపాయలు టాప్ రేట్ పడింది. ఇంకా కోలార్లో వేలంపాటలు జరుగుతున్నాయి. ఏమన్నా పెరిగితే నెక్స్ట్ వీడియోలో మెన్షన్ చేస్తాను.